మాకు కూడా ఆటోలు నడవాలి కదా ఒక అంటే మంచిగా నడిచినాయి కానీ ఇప్పుడు మాకు ఈ ఫ్రీ బస్ చేయబట్టి ఎక్కువ జనాలు జనాల ఏంటంటే బస్సులకు ఇస్తారు ఇంత మాకు ఇంత ఆటోలు పెట్టుకుని రోడ్డు మీద పెట్టుకొని ఇంత ఇంత ఫైనాన్స్ పెట్టుకొని మేము ఇవన్నీ పెట్టుకుంటే మాకు ఎట్లా వెళ్ళాలి అది కూడా కొంచెం అర్థం చేసుకోవాలి కదా మాకు ఇంత ఇంత వేసుకొని కూడా మేము ఏం చేయలేక పక్క కొన్ని మీరు లో పెట్టుకుంటే మాకేమో లాభం మా ఫ్యామిలీ ఎట్లా గడవాలి మాకు సంవత్సరానికి నడిచినాయి నా బండి మీద అమ్ముకునే పరిస్థితి వచ్చింది మాకు ఏ వాళ్ళు ఏం చేసారు ప్రీ బస్ పెట్టి ఆటో ఆగానే చేసినట్టే కదా ప్రీ బస్ గవర్నమెంట్ వాళ్ళకా రైతులకు పెట్టిరా లేదు మా రైతు రైతులు పొలాలు వేసుకునే వాళ్ళు వ్యవసాయం వాళ్ళు వాళ్ళు ఎవరు రైతు బంధువు వాళ్ళే చేశారు నాకు గెలిచినాక ఎంత రైతు బంధువు లేదు కదా అది కూడా చూడాలి కదా మరి మాకు ఇట్లా ఉన్నాక మరి గిట్ల ఆటోలు ఇట్లా నీడలకు పెట్టుకొని గ్రాహిక లేక ఇట్లా ఎట్లా ఉంటాం